నమస్కారం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో మనకు వెయ్యి నామాలున్నాయి.
అవును,
ప్రతి నామం ఒక శక్తివంతమైన మంత్రం. అయితే కొన్ని నామాలు వింటుంటే వాటి లోతుల్లోకి వెళ్లే కొద్దీ మనకు తెలియని ఒక కొత్త ప్రపంచమే కనిపిస్తుంది.
నిజమే,
పురాణాలు, చరిత్ర, సైన్స్, యోగ రహస్యాలు అన్నీ ఒకే చోట ముడిపడి ఉంటాయి కదా.
ఖచ్చితంగా.
ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన నామం గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. అదే అరవయవ నామం కదంబవనవాసిని.
అవును, ఇది కేవలం ఒక పేరు కాదు, ఒక చిరునామా. ఆ జగన్మాత దివ్య నివాసం యొక్క చిరునామా అన్నమాట.
వావ్!
ఈ యొక్క నామాన్ని పట్టుకుని మనం చేసే ప్రయాణం మణిద్వీపంలోని ఆమె సింహాసనం నుండి మొదలై భూలోకంలోని పుణ్యక్షేత్రాల గుండా సాగి చివరికి మన హృదయంలోనే ఆ తల్లిని ఎలా చూసుకోవాలో నేర్పిస్తుంది. ఈ నామం యొక్క బాహ్య, అంతర, సూక్ష్మ అర్థాలను, దాని జపం వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలను ఈరోజు వివరంగా చర్చిద్దాం.
చాలా బావుంది. అసలు వినగానే మనసులో ఒక అందమైన చిత్రం మెదులుతోంది. కదంబవనవాసిని అంటే కదంబవనంలో నివసించేది అనే కదా అర్థం?
సరిగ్గా చెప్పారు. వాసిని అంటే కదంబ వృక్షాలతో నిండిన అడవిలో నివసించేది అని సరళమైన అర్థం. ఈ కదంబ చెట్టు శాస్త్రీయనామం నియోలెమార్కియా కదంబ అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది.
దాని పువ్వులెలా ఉంటాయి?
దాని పువ్వులు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. చిన్న చిన్న బంగారు బంతుల్లా గుండ్రంగా ఉండి అద్భుతమైన సువాసనను వెదజిల్లుతాయి.
ఇక ఈ వనం ఎక్కడుందంటే Lalitha Sahasranamam ప్రకారం ఇది మణిద్వీపంలోని శ్రీనగరంలో ఉంది.
మణిద్వీపం అమ్మవారి దివ్య నివాసం. అక్కడ ఈ వనం యొక్క వర్ణన ఎలా ఉంటుంది?
చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి నివాసమైన చింతామణి గృహం చుట్టూ ఇరవై ఐదు ప్రాకారాలుంటాయి.
ఇరవై ఐదా ప్రాకారాలు అంటే గోడలు లాంటివా?
అవును, ఒకదాని తర్వాత ఒకటిగా ఉండే రక్షణ గోడలనుకోవచ్చు. కాని ఈ ప్రాకారాలు కేవలం ఇటుక రాళ్లతో కట్టినవి కావు.
అంటే ఒక్కో ప్రాకారం ఒక్కో లోహంతో, నవరత్నాలతో ఇలా వేర్వేరు పదార్థాలతో నిర్మితమయ్యుంటుంది. ఇవి కేవలం గోడలు కావు, విశ్వంలోని వివిధ తత్వాలకు, సూక్ష్మశక్తులకు ప్రతీకలన్నమాట.
ఓ
అలా ఇరవై ఐదు తత్వాలను దాటి వెళ్తేనే అమ్మవారిని మనం చేరుకోగలం. వీటిలో ఏడవ ప్రాకారం వెండితో, ఎనిమిదవ ప్రాకారం బంగారంతో నిర్మించబడి ఉంటాయి.
సరే,
ఈ రెండు దివ్యమైన ప్రాకారాల మధ్య ఉన్న సువిశాలమైన సుగంధభరితమైన ప్రదేశమే ఈ కదంబవనం.
అద్భుతం. అంటే కేవలం చెట్లతో నిండిన ప్రదేశం కాదు, అదొక దివ్యమైన శక్తిక్షేత్రం. మరి అంతటి ముఖ్యమైన వనానికి ఒక అధిదేవత కూడా ఉండి ఉంటారు కదా?
ఖచ్చితంగా. ఇక్కడే అసలు రహస్యం దాగి ఉంది. ఈ కదంబవనానికి అధిదేవత మంత్రిణీదేవి.
మంత్రినీదేవి అంటే రాజశ్యామల అమ్మవారు.
అవును, ఆవిడే మనకు తెలిసిన రాజశ్యామల, రాజమాతంగి. లలితాదేవికి ఈవిడ ప్రధానమంత్రి. సమస్త జగత్పరిపాలనలో అమ్మవారికి సలహాలు సూచనలు ఇచ్చేది ఈవిడే.
ఆమె నివాసం ఈ కదంబవనంలోనే ఉంటుంది.
ఓ, అలాగా.
లలితాదేవి తరచుగా ఈ కదంబవనానికి విచ్చేసి మాతంగ కన్యలు వీణలు వాయిస్తుండగా ఆ సంగీత, సాహిత్య గోష్ఠులను ఆస్వాదిస్తూ ఆనందంగా గడుపుతారు. అందుకే ఆమెకు కదంబవన వాసిని అనే పేరు వచ్చింది.
ఇది దివ్యలోకంలోని విషయం. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న తల్లికి భూలోకంలో కూడా ఇలాంటి నివాసముందా? అంటే ఈ నామానికి భూమి మీద ఉన్న ఏదైనా ప్రదేశంతో సంబంధముందా?
తప్పకుండా ఉంది. భూలోకంలో మదురై క్షేత్రాన్ని కదంబవనంగా పిలుస్తారు.
మధురై?
అవును, ఒకప్పుడు ఆ ప్రాంతమంతా కదంబ వృక్షాలతో నిండిన అడవి అని పురాణాలు చెబుతున్నాయి.
హ్మ్.
అందుకే అక్కడ వెలిసిన మీనాక్షి అమ్మవారిని సాక్షాత్తు ఆ రాజశ్యామల స్వరూపంగా భావిస్తారు.
హ్మ్.
అందుకే మదురై మీనాక్షిని కూడా కదంబవన వాసిని అని ఆరాధిస్తారు. ఇప్పటికీ మదురై మీనాక్షి ఆలయంలోని స్థలవృక్షం కదంబ వృక్షమే. ఎండిపోయిన ఒక పురాతన పవిత్ర కదంబ వృక్ష శేషాన్ని అక్కడ భద్రపరిచారు కూడా.
అంటే పురాణపరంగానే కాదు, చారిత్రకంగా కూడా ఈ వృక్షానికి ప్రాముఖ్యత ఉందన్నమాట.
అవును, కర్ణాటకను పాలించిన మొట్టమొదటి రాజవంశం కదంబ రాజవంశం.
ఓ, వారి పేరు కూడా అదేనా?
అవును, వారు ఈ చెట్టును అత్యంత పవిత్రంగా భావించి తమ వంశానికే ఆ పేరును పెట్టుకున్నారు. వారి రాజధాని బనవాసి. వారి గౌరవార్థం కర్ణాటక ప్రభుత్వం ఇప్పటికీ ప్రతి సంవత్సరం బనవాసిలో కదంబోత్సవం అనే సాంస్కృతిక ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తుంది.
ఇది ఆ వృక్షం మన సంస్కృతిలో ఎంత బలంగా వేళ్ళూనుకుపోయిందో చెప్పడానికి ఒక నిదర్శనం.
సరిగ్గా చెప్పారు.
ఒకే చెట్టుకు ఇన్ని వైపుల నుండి ఇంత ప్రాముఖ్యత ఉండటం ఆశ్చర్యంగా ఉంది. ఇది కేవలం అమ్మవారికి మాత్రమే పరిమితమా, లేక ఇతర దైవాలతో కూడా ఏమైనా సంబంధం ఉందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే ఈ వృక్షం యొక్క విశ్వవ్యాప్త ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది. దక్షిణ భారతదేశంలో ఇది అమ్మవారికి ఎంత ప్రీతిపాత్రమైనదో, ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణుడికి అంత ప్రీతిపాత్రమైనది.
శ్రీకృష్ణుడికా?
అవును, భాగవత పురాణంలో యమునా నది ఒడ్డున కదంబ వృక్షం కిందే కృష్ణుడు గోపికలతో రాసలీలలు జరిపినట్లు, వారి వస్త్రాలను దాచినట్లు అద్భుతమైన వర్ణనలున్నాయి. అందుకే ఈ చెట్టుకి హరిప్రియ అంటే విష్ణువుకి ప్రియమైనది అని కూడా పేరు.
ఇది నిజంగా అద్భుతం. ఒకే చిహ్నం రెండు విభిన్నమైన దివ్య ప్రేమలకు ప్రతీకగా నిలుస్తోంది. ఒకవైపు లలితాదేవి యొక్క జగన్మాతృత్వంతో కూడిన విశ్వవ్యాప్త ప్రేమ, మరోవైపు కృష్ణుడి శృంగారభరితమైన లీలామానుష్య ప్రేమ.
అంతే. ఈ రెండింటినీ ఒకే వృక్షం ప్రతిబింబించడం ఎంత గొప్ప విషయం.
నిజమే.
అంతేకాదు, తమిళనాట సంగం యుగంలో తిరుప్పరంగుండ్రంలోని మురుగన్ దైవాన్ని కదంబ వృక్షం కింద ఉన్న ఒక బల్లెం రూపంలో పూజించేవారని చారిత్రక ఆధారాలున్నాయి.
మురుగన్ కూడనా?
అవును,
అమ్మవారు, శ్రీకృష్ణుడు, మురుగన్, ఒక చెట్టు ఇన్ని విభిన్న సంప్రదాయాలను, భిన్న దైవాలను ఎలా కలుపుతోంది? దీని వెనుక ఏదైనా లోతైన అర్థం దాగి ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇక్కడే అసలు విషయం ఉంది. కదంబ పుష్పం యొక్క ఆకారాన్ని గమనించారా ఎప్పుడైనా?
ఆ, అది గుండ్రంగా ఉంటుంది కదా, ఒక బంతిలాగా.
చెప్పారు.
ఆర్యభట్టగారా?
ఏం చెప్పారు?
ఆయనన్నారు, కదంబ పుష్ప గోళంపై రేకులు ఎలాగైతే అన్ని వైపులా అంటుకునుంటాయో అలాగే భూగోళం మీద జీవరాశులన్నీ ఉన్నాయి అని.
నమ్మశక్యంగా లేదు.
అంటే అమ్మవారి నివాసమైన ఆ వనం పేరులో, ఆ పువ్వు ఆకారంలో ఒక ఖగోళ భౌగోళిక సత్యం కూడా దాగి ఉందన్నమాట.
అవును,
ఇది కేవలం ఒక ప్రదేశానికి సంబంధించిన వర్ణన కాదు, అది ఒక కాస్మిక్ ప్రిన్సిపుల్, విశ్వం మొత్తానికి వర్తించే సూత్రం.
సరిగ్గాదే. అమ్మవారు కదంబవనంలో నివసిస్తున్నారు అంటే ఆమె ఆ పుష్పంలా, ఆ భూగోళంలా ఈ సమస్త బ్రహ్మాండంలో అంతటా వ్యాపించి ఉన్నదని ఒక గూఢార్థం. ఇది మన పూర్వీకులు ప్రకృతిలో, ఆధ్యాత్మికతలో సైన్సును ఎలా చూశారో చెప్పడానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.
ఈ దివ్యవనం గురించి, దాని చారిత్రక, శాస్త్రీయ సంబంధాల గురించి తెలుసుకున్నాం. ఇదంతా బాహ్య ప్రపంచానికి సంబంధించిన విషయం. కానీ మన శాస్త్రాలు ప్రతి బాహ్య విషయానికి ఒక అంతరార్థాన్ని కూడా చెబుతాయి కదా?
అవును.
ఈ కదంబవనాన్ని మన అంతరంగంలో, మన ఆధ్యాత్మిక సాధనలో ఎలా అన్వయించుకోవాలి?
ఆధ్యాత్మికంగా చూస్తే మన దేహమే ఒక శ్రీచక్రం. అందులో మన హృదయమే కదంబవనం.
మన హృదయమే కదంబవనమా?
అవును. భక్తి, ప్రేమ, కరుణ అనే సుగంధాలతో నిండిన హృదయంలో అమ్మవారు నిత్యం నివసిస్తుందని దీని అంతరార్థం. మనం బయట ఎక్కడో ఉందని వెతికే ఆ దివ్యవనం నిజానికి మన అంతరంగంలోనే ఉంది. దాన్ని మనం ఎలా పరిమళభరితంగా ఉంచుకుంటున్నాం అనేదే ప్రశ్న.
ఇంకా లోతుగా యోగ సాధన పరంగా దీనికి ఏమైనా అర్థముందా?
ఉంది. ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. ఈ నామం ఒక యోగ సాధకుడికి ఏమి చెబుతుంది? కదంబ అనే పదాన్ని విశ్లేషిస్తే కం అంటే వాయువును నియంత్రించేది అని ఒక అర్థం వస్తుంది.
ఓ, ఇది ప్రాణాయామానికి సూచన?
అవును. ప్రాణాయామం ద్వారా శ్వాసను నియంత్రించి మనసును నిశ్చలం చేసినప్పుడు మనలో ఒక ఉన్నతమైన, ప్రశాంతమైన చైతన్య స్థితి ఏర్పడుతుంది. ఆ అనిర్వచనీయమైన సుగంధభరితమైన అంతర్గత స్థితే ఈ కదంబవనం.
హ్మ్.
ఆ ప్రశాంతమైన అంతర్గత స్థితిలో నివసించే దివ్య చైతన్యమే కదంబవనవాసిని.
అంటే బాహ్య ప్రపంచంలోని వనం నుండి మనసులోని వనం వరకు, అక్కడ నుండి చైతన్యంలోని వనం వరకు ఒక అద్భుతమైన ప్రయాణంలా ఉంది నామం. ఇంతటి విశిష్టత ఉన్న ఈ నామాన్ని భక్తితో జపించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
ఈ నామం యొక్క ప్రయోజనాలు కూడా అంతే విశిష్టమైనవి. వాటిని ఒక్కొక్కటిగా చూద్దాం.
మీరు ఇందాక ఈ కదంబవనానికి అధిదేవత రాజశ్యామలాదేవి అని చెప్పారు. ఆవిడ లలితాదేవికి ప్రధానమంత్రి. అంటే పరిపాలన, వాక్కు, కళలు వీటన్నిటితో సంబంధముంటుంది. మరి ఈ నామజపం వల్ల అలాంటి ఫలితాలు వస్తాయా?
ఖచ్చితంగా. మొదటి రెండు ప్రయోజనాలు అవే. శ్యామలాదేవి సరస్వతీ స్వరూపం, సంగీత సాహిత్యాలకు, అరవై నాలుగు కళలకు అధిదేవత. కాబట్టి ఈ నామాన్ని ఉపాసించటం వల్ల సకల కళలలో ప్రావీణ్యం లభిస్తుంది.
వాక్సిద్ధి గురించి కూడా చెప్తారు కదా?
అవును. ఇక రెండోది వాక్సిద్ధి.
శ్యామలాదేవి వాగ్దేవత కాబట్టి ఈ నామాన్ని జపించేవారికి మాటలో స్పష్టత, వాక్చాతుర్యం, సభలలో ధైర్యంగా మాట్లాడే శక్తి అంటే వాక్సిద్ధి కలుగుతుంది. ఇది విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రసంగ వృత్తిలో ఉన్నవారికి ఒక వరం లాంటిది.
చాలా బావుంది. అంటే ఇది కళలు, చదువులకు సంబంధించింది. మరి సాధారణంగా మనం కోరుకునే కోరికలు, భౌతికమైన విషయాల మాటేమిటి?
వాటికి కూడా సంబంధం ఉంది. అదే మూడవ ప్రయోజనం. కదంబ వృక్షాన్ని కల్పవృక్షంతో సమానంగా భావిస్తారు. అది కోరిన కోరికలు తీర్చే దివ్య వృక్షం.
ఓ.
అందువల్ల ఈ నామాన్ని శ్రద్ధగా స్మరించడం వల్ల న్యాయమైన కోరికలు తప్పక సిద్ధిస్తాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల భౌతిక, ఆధ్యాత్మిక ప్రగతి రెండూ కలుగుతాయి.
గ్రహదోషాల గురించి కూడా చాలామంది ఆందోళన చెందుతుంటారు. జ్యోతిష్యపరంగా ఈ నామం ఏమైనా సహాయం చేస్తుందా?
అవును, అదే నాలుగవ ప్రయోజనం. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహం వాక్కుకి, తెలివితేటలకు, వ్యాపారానికి, కమ్యూనికేషన్కు కారకుడు.
హ్మ్.
శ్యామలాదేవి బుధగ్రహానికి అధిదేవత. అందువల్ల ఈ నామజపం వల్ల బుధగ్రహానికి సంబంధించిన దోషాలేమైనా ఉంటే అవి తొలగిపోయి ఆయా రంగాలలో విశేషమైన అభివృద్ధి కలుగుతుంది.
ఈ రోజుల్లో చాలామందికి కావాల్సింది మానసిక ప్రశాంతత. ఒత్తిడి, ఆందోళన సర్వసాధారణమైపోయాయి. ఈ నామస్మరణ దానికేమైనా ఉపశమనం కలిగిస్తుందా?
నిస్సందేహంగా. అదే ఐదవ అత్యంత ముఖ్యమైన ప్రయోజనం. ఒక్కసారి కళ్ళు మూసుకుని సువాసనలు వెదజల్లే వేలాది బంగారు బంతుల్లాంటి పువ్వులతో నిండిన ఆ కదంబ వనాన్ని, ఆ వనం మధ్యలో ఆనందంగా విహరిస్తున్న అమ్మవారిని మనసులో తలుచుకుంటే చాలు.
హ్మ్.
మనసులోని ఆందోళనలు, ఒత్తిడి, అలజడి తగ్గి వర్ణనాతీతమైన ప్రశాంతత చేకూరుతుంది. అదొక అద్భుతమైన మానసిక వైద్యం లాంటిది.
మానసిక ఆరోగ్యంతో పాటు శారీరక ఆరోగ్యానికి కూడా ఏమైనా మేలు చేస్తుందా?
ఆరో ప్రయోజనం అదే. కదంబ వృక్షానికి అనేక ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదంలో దీని బెరడు, ఆకులు, పువ్వులను జ్వరాలు, వాపులు, జీర్ణ సంబంధ సమస్యలను నయం చేయడానికి వాడతారు. అందువల్ల ఈ నామస్మరణ అటు మానసిక ఆరోగ్యంతో పాటు ఇటు శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తోందని నమ్మకం.
ఒక చిన్న నామం నుండి మొదలుపెట్టి మణిద్వీపం నుండి మధురైకి, శ్రీకృష్ణుడి రాసలీలల నుండి ఆర్యభట్ట ఖగోళశాస్త్రం వరకు, యోగ సాధన నుండి మన హృదయం వరకు ఎంత అద్భుతమైన ప్రయాణమిది! ఈ ఒక్క నామంలోని ఎంత లోతైనా, ఎంత విస్తృతమైన అర్థం దాగి ఉందో కదా!
అందుకే సహస్రనామ పారాయణ కేవలం చదవడం కాదు, ప్రతి నామం యొక్క అర్థాన్ని ధ్యానించడం, ఆ నామంలోని దివ్యత్వాన్ని అనుభూతి చెందడం.
అవును.
కదంబవనవాసిని అన్నప్పుడు కేవలం ఒక పేరును పలకడం కాదు, ఆ దివ్యవనాన్ని, అక్కడి చైతన్యాన్ని, ఆ ప్రశాంతతను మనలోకి ఆహ్వానించడం.
అలాంటప్పుడు ఈ విశ్లేషణ మొత్తం నుండి మనం గ్రహించాల్సిన అసలైన సారమేమిటి?
మనం గ్రహించాల్సింది ఒకటే, అమ్మవారు ఎక్కడో మణిద్వీపంలో ఉన్నారని అనుకుంటాం.
కాని ఆమె నిజమైన నివాసం మన హృదయమే.
హ్మ్.
ఆర్యభట్ట చెప్పినట్టు కదంబ పుష్పం ఎలాగైతే తనలో తాను ఒక సంపూర్ణ విశ్వమో, మన అంతరప్రపంచం కూడా అంతే. అది ఒక సంపూర్ణమైన, సుగంధభరితమైన విశ్వం కాగలదు. ఆ విశ్వంలో దైవత్వం కేవలం వచ్చిపోయే అతిథి కాదు, అక్కడే శాశ్వతంగా నివసిస్తుంది.
చివరగా శ్రోతలకు ఒక ఆలోచనను వదిలివెళ్దాం. మన రోజువారీ జీవితంలోని గందరగోళాన్ని, ఆందోళనలను, ద్వేషాన్ని పక్కన పెట్టి మన హృదయాన్ని భక్తి, ప్రేమ, ప్రశాంతత అనే సుగంధాలతో నింపితే అది కూడా ఒక కదంబ వనంలా మారదా?
ఖచ్చితంగా.
ఆర్యభట్ట చెప్పినట్లు మన అంతరంగం కూడా ఒక సంపూర్ణ దివ్యమైన గోళంలా పరిమళించదా? అప్పుడు ఆ కదంబవనవాసిని మన హృదయంలో శాశ్వతంగా కొలువై ఉండదా? ఆలోచించండి.
ఆలోచించండి.
ఓం శ్రీమాత్రే నమః.